నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
రాజస్తాన్లో కొనసాగుతున్న పెసల సరఫరా. రాజస్థాన్లో ఖరీఫ్ సీజన్ పెసల ఉత్పత్తి భారీగా వృద్ధి చెందినందున ఇప్పటికీ మార్కెట్లో సరుకు సరఫరా మనుగడలో ఉంది. దక్షిణ భారత మార్కెట్లలో రబీ సీజన్ పెసలు ప్రారంభమైనందున ధరల పెరుగుదలకు కళ్లెంపడింది. ఫిబ్రవరి ద్వితీయార్ధం నుండి ఏప్రిల్ పర్యంతం సరుకు సరఫరా అందుబాటులో ఉండగలదు. ఆంధ్రప్రదేశ్ సన్న పెసలు పాలిష్ సరుకు చెన్నై డెలివరీ 8,200 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం నాఫెడ్ వద్ద 15,80,000 టన్నుల అపరాల నిల్వలు ఉండగా, ఇందులో పెసలు 5,40,000 టన్నుల సరుకు నిల్వలున్నాయి. దేశంలో జనవరి 23 నాటికి రబీ సీజన్ పెసల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 95,000 హెక్టార్ల నుండి తగ్గి 91,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. నవంబర్ 24 నుండి జనవరి 28 మధ్యకాలంలో 33,336 టన్నుల పెసలు రాజస్థాన్ బ్యావర్ యొక్క జైతారన్లో క్రయ విక్రయాల సహకార సంఘం లిమిటెడ్ కొనుగోలు చేసింది. రాజస్థాన్లోని జోధ్పూర్ డ్యామేజీ పెసలు 4,200 నుండి 5,000, మీడియం 5,800 నుండి 6,500, నాణ్యమైన సరుకు 7,000 నుండి 7,500, మోగర్ పెసలు 9,800. మెడతా, కేక్, సుమేరేపూర్, నాగోర్ ప్రాంతాలలో ప్రతిరోజు 7,000 బస్తాల పెసల రాబడిపై 4,500 నుండి 8,200, జైపూర్లో 6,800 నుండి 7,100, పప్పు 8,750 నుండి 9,200, మిటుకులు 5,000, మిటుకుల పప్పు 6,300, మోగర్ మిటుకులు 7,200, బికనీర్ మిటుకులు 4,300 నుండి 4,800 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు 2,000 బస్తాల రాకపై 6,500 నుండి 7,500 మరియు 1,500 బస్తాల మిటుకుల రాబడిపై మిల్లు రకం 4,000 నుండి 5,500 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 7,500 నుండి 7,700, లాతూర్లో దేశీ పెసలు 6,000 నుండి 8,000 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.